అమ్మాయిలకి కుర్రాళ్ళు మంచిగా ఉంటే ఈ మధ్య నచ్చట్లేదు బాబాయ్. రకరకాల ఫ్రాడ్ పనులు చేసేవాళ్ళు, ఊరికే పోజ్ దొబ్బేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకే పడిపోతున్నారు.
ఓ ఐసి,
అయ్యో అయ్యో,
ట్వంటీ ఫోర్ అవర్స్కి మించి నేను ఎవరిని భరించలేను, ఎవడు నన్ను భరించలేడు. But you you're like perfect for me.
మళ్ళీ మొదలు పెట్టాడు వీడు. రే అబ్బాయి, what happen to you?
నిన్నంతా ఒక అమ్మాయితో ఉండిపోయాను బాబాయ్. ఎప్పుడు నేను బెడ్ మీద పడుకుంటాను కదా, బెడ్డే నా మీద పడుకునేసరికి ఏదేదో అయిపోతుంది.
ఈ మగాళ్ళందరూ ఇంతే కదా, మారనే మారరు కదా. Hundred percent.
చివరగా తను నాకు విషయం చెప్పింది, దాంతో నా లైఫే మారిపోయింది. ఒక్కసారి రూమ్ లోకి వెళ్దాం. నా మాట నమ్ము.
ఎందుకు నువ్వు బెడ్రూమ్కి ఎందుకు పిలుస్తావో నాకు తెలుసు, నేను రాను. Please please, no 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 Arjun, నేను రాను అర్జున్.
అయ్యయ్యో, అది కాదు నిషా, అది కాదు.
ఎర్రతోలు కదా స్టైల్గా ఉంటాడనుకుంటున్నావేమో. మాస్ ఊర్రా మాస్.